హాయ్ అండి, welcome to Valli recipe. ఇవాళ నేను మీకు మరువం ప్లాంట్ ఎలా పెంచాలో చూపిస్తున్నాను. చూడండి, నా మరువం మొక్క ఎంత గుబురుగా పెరిగిందో, చాలా బాగా పెరిగింది కదా. ఇది కూడా మరువం మొక్కే అండి. చూసారా? ఫస్ట్ టైం నేను స్టార్ట్ చేసినప్పుడు మొక్క అస్సలు పెరగలేదండి, చాలా బాధపడ్డాను. ఆన్లైన్లో సీడ్స్ కూడా కొన్నాను, కానీ అవి చాలా వేస్ట్ అనిపించింది. ఎందుకంటే ఒకటి కూడా మొలవలేదు. ఎన్ని రోజులు ట్రై చేశాను, చివరికి ఒక్క టెక్నిక్ యూజ్ చేశానండి. మనం మామూలుగా ఫ్లవర్ మార్కెట్లో మరువము ఒక 10 రూపీస్కి కొన్నాను. అవి తీసుకొని వచ్చి నల్ల మట్టిలో కొంచెం, ఎర్ర మట్టిలో కొంచెం, తర్వాత మనకు ఇంట్లో ఎన్ని రకాల కోకోపీట్లో కొంచెం, అలా ఒక రెండు రెండు కొమ్మలు నాటుతూ వచ్చాను. అప్పుడు చూడండి ఎలా పెరిగాయో, సక్సెస్ అయ్యాను మొత్తానికి. ఇప్పుడు వద్దంటే మొలుస్తుంది, కత్తెరతో కట్ చేయాల్సి వస్తుందండి నా మరువ మొక్క. చాలామందికి తెలిసే ఉంటుంది మరువ మొక్క గురించి. మామూలుగా మనం పూలల్లో ఆకు వేసి కట్టుకుంటాం కదా, దాని బదులు ఈ మరువ మొక్కను మరువం కొద్ది కొద్దిగా చిన్న కొమ్మలు చేసుకొని కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, మంచి సువాసన కూడా వస్తుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని కట్ చేసి మళ్ళీ వేరే కుండీలో నాటుదాం అనుకుంటున్నాను ఇంకో 2 కొమ్మలు. అలాగే ఇది మిరపనారండి. ప్లేస్ తక్కువ ఉందని ఇలా గోడ మీద పెట్టాను మిరపనారు. దీన్ని తీసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు రెండు కొమ్మలు చొప్పున, రెండు రెండు మొక్కలు చొప్పున నాటితే మనకు మంచిగా మిరపకాయ చెట్లు మొలుస్తాయి. చూడండి, చిన్న స్మాల్ గార్డెన్ అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు వల్లి రెసిపీస్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయండి. Thank you for watching.